Dengue, malaria, viral fever వంటి విష జ్వరాలతో ప్రకాశం జిల్లా ప్రజలు మంచం పట్టారు. పల్లె పట్నం తేడా లేకుండా భారీగా జనాలు విష జ్వరాల బారిన పడుతున్నారు. మరోవైపు ఇదే అదునుగా ప్రైవేటు వైద్యశాలలు, ఆర్ఎంపీలు ఇష్టారీతిన ప్రజల జేబులకు చిల్లులు పెడుతున్నారు. విష జ్వరాల బారి నుండి ఏ విధంగా రక్షణ పొందాలో చెబుతున్న జిల్లా మెడికల్ అధికారి సురేష్ బాబుతో మా ప్రకాశం జిల్లా ప్రతినిధి Srinivas face to face.
D M and H O Suresh Babu గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, జిల్లాలో ఈ వైరల్ జ్వరాలు, అదేవిధంగా సీజనల్ వ్యాధులు, టైఫాయిడ్, డెంగ్యూ, మలేరియా వంటివి కూడా తీవ్రంగా విజృంభిస్తున్నాయి. వీటికి సంబంధించి ప్రభుత్వం తరపు నుంచి ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
ఈ నెలంతా మనము డెంగ్యూ మంత్గా ప్రకటించింది గవర్నమెంట్. సో డెంగ్యూ ఫీవర్స్ గురించి ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మన జిల్లాలో ఇప్పటి వరకు నూట ఇరవై ఐదు కేసులు డెంగ్యూ కేసులు వచ్చాయి, అంటే ఏప్రిల్ ఫస్ట్ నుంచి ఈ సంవత్సరానికి. అట్లాగే మలేరియా కేసులు తొమ్మిది కేసుల వరకు వచ్చాయి. సో సీజను అంటే వర్షాకాలం బిగిన అయిన తర్వాత నీటి నీరు అనేది ఎక్కడైతే నిలవ ఉంటుందో అందులో దోమలు గుడ్లు పెట్టి లార్వాలు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి మేము ఒక గుడ్డు నుంచి దోమ రావడానికి ఒక వారం కంటే ఎక్కువ పడుతుంది. కాబట్టి ప్రతి శుక్రవారము డ్రై డే, అంటే ఇంట్లో ఉన్న పాత్రలో కానీ, కూలర్లో కానీ, టెంకాయ బొండాల్లో కానీ, టైర్లలో కానీ, రోళ్ళు దంచుకునే రోళ్ళలో కానీ ఉండే నీళ్ళన్నింటినీ వారానికి ఒకసారి వలకబోయడం వల్ల లార్వాలు అనేటివి దోమలుగా మారకుండా చూస్తున్నాం. ఇదొకటి. తర్వాత దోమల గురించి దోమల గురించి మేము ఫాగింగ్ అనేది చేయించడం జరుగుతుంది. పంచాయతీ వాళ్ళ సహకారంతో ఫాగింగ్ అనేది మేము చేస్తున్నాం.
అయితే ఇప్పటికీ జ్వరాల బారిన పడినటువంటి వారి సంఖ్య భారీగా ఉంది. ఇటు గ్రామాలు కావచ్చు, పట్టణాలు కావచ్చు. వారైతే ఈ వ్యాధి బారిన పడగానే వారు ప్ర ప్రైవేటు వైద్యశాలలు, ఆర్ఎంపీల వద్దకు వెళ్ళి వాళ్ళ జేబులు ఖాళీ చేసుకున్న పరిస్థితి కూడా ఉంది. అయితే ప్రభుత్వం నుంచి దానికి సంబంధించి అనేక నిధులు కేటాయింపు చేసి అనేక వసతులు కల్పిస్తున్నప్పటికీ కూడా వీటి వైపే ఎక్కువ జనాలు మొగ్గు చూపుతున్న పరిస్థితి ఉంది. దీన్ని ప్రభుత్వ వైద్యశాల వైపు ఆ పేషెంట్లని తీసుకురావడానికి ఎటువంటి చర్యలు చేపడుతున్నారు? జిల్లా మొత్తం మీద ఎన్ని డెంగ్యూ టెస్ట్ సెంటర్లను ఏర్పాటు చేశారు?
సో మేము ఈ ఆర్ఎంపీస్ గురించి ఆ కన్సర్న్ మెడికల్ ఆఫీసర్స్ వెళ్ళి వాళ్ళని సెన్సిటైజ్ చేయమని చెప్పాం. ఏంటి ప్రాబ్లం ఏంటంటే డెంగ్యూ fever వచ్చినప్పుడు వీళ్ళు స్టెరాయిడ్స్ కానీ లేకుంటే డైక్లోఫెనాక్ అని నొప్పి నివారించే ఇంజెక్షన్స్ కానీ వాడతారు. వాటి వల్ల ఏంటంటే ఇంకా ప్లేట్లెట్స్ పడిపోవడము, ఇంకా రక్తస్రావం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళని సెన్సిటైజ్ చేస్తున్నాము. అట్లాగే ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నాం. డెంగీకి స్పెసిఫిక్గా మందు ఉండదు, కేవలం ఉన్న లక్షణాలను బట్టి మందిస్తాము. పారాసిటమాల్ వాడితే జ్వరం తగ్గిపోతుంది, లేకపోతే ఒంటిని తడిబట్టతో తడవ తొడవడము, వాంతులు అయితే వాంతులకు ట్యాబ్లెట్స్ ఇస్తారు. ఎవరిలో ప్రాబ్లం అంటే ప్లేట్లెట్స్ పడిపోతే ఎక్కువగా రక్తస్రావం అయ్యే ప్రమాదం ఉంది శరీర అంతర్గత భాగాలలో. కాబట్టి ప్లేట్లెట్స్ కౌంట్ చూసుకొని అవసరమైతే వాళ్ళని జీజీహెచ్కు తరలించి ప్లేట్లెట్స్ ఎక్కించడం కూడా జరుగుతుంది.
అయితే ఇప్పుడు ఈ డెంగ్యూ టెస్ట్కి సంబంధించి ఈ టెస్టింగ్ ల్యాబ్స్ మన జిల్లాలో ఎన్ని చోట్ల ఏర్పాటు చేశారు?
టెస్టింగ్ ల్యాబ్స్ యాక్చువల్గా మార్కాపురము, జీజీహెచ్ రెండు చోట్ల ఉంది. ఇక్కడనే ఎలిసా టెస్ట్ చేస్తారు. ఈ రెండు చోట్ల మాత్రమే ప్రభుత్వంలో డెంగ్యూ టెస్ట్ కన్ఫర్మేషన్ ఉంటుంది.
తర్వాత ప్రభుత్వం నుంచి కూడా ఈ వే మన వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి భారీగా నిధులు ఇస్తున్న పరిస్థితి ఉంది. అయితే సామాన్యుల వరకు కూడా ఇది చేరటం లేదు అనేటువంటి అపోహ కూడా ఉంది. దాన్ని ఏ విధంగా మీరు చెప్పగలరు?
నిధులు అంటే మాకు నిధులు అనేటివి ఏంటంటే ఎక్విప్మెంట్ రూపంలోను, కెమికల్స్ రూపంలోను, మందుల రూపంలోనూ ఉన్నాయి. ప్రతి ఒక్క ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఇప్పుడు సెమీ ఆటో అనలైజర్స్ ఉన్నాయి. రకరకాల kidney function test, liver function టెస్టులు కూడా చేయగలిగే పరిస్థితుల్లో ఈరోజు ప్రైమరీ health సెంటర్స్ రూరల్ ఏరియాస్లో కానీ, అర్బన్ health సెంటర్స్ అర్బన్ ఏరియాలో కానీ ఉన్నాయి. టెస్టులు అన్నీ జరుగుతున్నాయి. అట్లాగే మందులు పుష్కలంగా ఉన్నాయి, ల్యాబ్ టెక్నీషియన్స్ ఉన్నారు. కాకపోతే ప్రజల్లో అవగాహన లేక ప్రతి ఒక్క జ్వరాన్ని ఈ ఆర్ఎంపీస్ వీళ్ళంతా డెంగీ fever గా భయపెట్టడం వల్ల వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్స్కి వాళ్ళు పరిగెడుతున్నారు. అటువంటి వాళ్ళు మేము ముందుగానే ఫీల్డ్లో గుర్తించి వాళ్ళకి అష్యూరెన్స్ ఇచ్చి తగిన పరీక్షలు చేసి అవసరమైతే ట్రీట్మెంట్ సెంటర్స్గా ఉండే మార్కాపురం కానీ ఒంగోలు కానీ పంపించడం జరుగుతుంది.
ఇది ప్రస్తుతం ప్రకాశం జిల్లాలో ఉన్న తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ వాసుతో శ్రీనివాస్, స్వతంత్ర న్యూస్, ఒంగోలు.